అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ telangana 2వ వార్షిక ఉత్సవాలు డిసెంబర్ 27వ తేదీన హైదరాబాద్ కొత్తపేటలోని బాబు జగ్జీవన్ రామ్ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు telangana రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం telangana రాష్ట్ర కార్యాలయంలో ఇందుకు సంబంధించి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సభ నిర్వహణపై చర్చించి సభను విజయవంతం చేసే విధంగా కార్యాచరణ రూపొందించినట్టు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో సంఘం యొక్క రాష్ట్ర కమిటీ సభ్యులు సంకోచు లింగాచారి, పడాల సతీష్ చారి, అవాంచ మురళీచారి, అద్దంకి కృష్ణమాచారి, పట్నాల సావిత్రి, ఇంద్రాల అశ్విని, కుందనం రవిచారి, సుధీర్ బాబు, వినోబాచారి, సూరోజు జంగాచారి, పెద్దిగారి రాజుచారి, సచ్చిదానందాచారి, బొడ్డుపల్లి మదనాచారి, సురేష్ చారి మొదలగు వారు పాల్గొన్నారు.
vishwakarma జై vishwakarma, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత,
పంచదాయల ఐక్యత.
ఈరోజు అఖిల భారత విశ్వకర్మ మహాసభ telangana రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం ఈరోజు telangana రాష్ట్ర కార్యాలయంలో ముఖ్య సమావేశము జరపబడుచున్నది. మన telangana రాష్ట్రం లోపట అఖిల భారత విశ్వకర్మ మహాసభ ద్వితీయ వార్షికోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తపేటలో గల మన బాబు జగజీవనరామ్ భవన్ లోపట ఈ నెల డిసెంబర్ 27 శుక్రవారం 2024 రోజున 10 గంటలకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి జాతీయ అధ్యక్షుడు చెట్టిలాల్ గారు, అలాగే వాళ్ళ జాతీయ కమిటీ అందరూ పాల్గొంటారు. అందువలన మన telanganaలో ఉన్నటువంటి మన విశ్వబ్రాహ్మణులందరూ తప్పనిసరిగా రావాలని కోరడం జరుగుతుంది. మన డిస్ట్రిక్ట్ల అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, గ్రామ అధ్యక్షులకు ప్రతి ఒక్కటికి విన్నవించేది ఒకటే. ఎందుకంటే మన పంచదాయలము కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ అఖిల భారత విశ్వకర్మ మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. అఖిల భారత విశ్వకర్మ మహాసభ అంటే మన పంచదాయలు కూడి ఒకే సంఘం అన్నట్లు మన జాతీయ స్థాయి లోపట ఈ అఖిల భారత విశ్వకర్మ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికీ ఈ అఖిల భారత విశ్వకర్మ మహాసభ ఏర్పాటు చేసి మన telangana లోపట 2 ఇయర్స్ అయింది. అందువలన ఈ డిసెంబర్ 27న ద్వితీయ వార్షికోత్సవం జరపబడుచున్నది. అందువలన మన ఈ సమావేశానికి కూడా తల్లోజి ఆచార్య గారు, అలాగే ఈటల రాజేందర్ గారు, అలాగే బీసీ మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే కాసు శంకరమ్మ గారు, ప్రతి ఒక్కరూ ఈ సమావేశంలో పాల్గొంటారు. అందువలన అందరూ కలిసికట్టుగా ఉండి ఈ సమావేశం దిగ్విజయం చేయగలరని కోరడం జరుగుతుంది. ఈ సమావేశానికి వచ్చిన మా రాష్ట్ర కమిటీకి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
పంచదాయిల ఐక్యత, పంచదాయిల ఐక్యత, పంచదాయిల ఐక్యత, పంచదాయిల ఐక్యత, పంచదాయిల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.